Welcome to Sudheer Edu Tech YouTube channel. నేను మీ సుధీర్ సార్ని. ఇప్పుడు ఏపీపీఎస్సి ఐదు నోటిఫికేషన్లు మనం ముందుకు తేవడం జరిగింది. ఈ ఐదు నోటిఫికేషన్ ద్వారా ఇరవై ఒక పోస్టులు విడుదల చేయడం జరిగిందనమాట. ఇవి డైరెక్ట్ పోస్టులు కాదు, ఇవి ఫార్వర్డ్ పోస్టులు అన్నమాట. అంటే గతంలో మిగిలిపోయిన పోస్టులను ఇప్పుడు మనకి విడుదల చేయడం జరిగిందనమాట. ఆ పోస్టులు ఏమేమి ఉన్నాయంటే కనుక, ఒకటి junior lecturer in librarian science in A P intermediate education service వాళ్ళు, ఇవి రెండు పోస్టులు అన్నమాట. దీని అప్లికేషన్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ప ఏడవ తేదీ వరకు ఉంది. అదేవిధంగా రెండవ notification hostel welfare grade two women in A P B C welfare sub service, ఇది ఒక పోస్ట్ ఉందన్నమాట. ఇది కూడా అప్లై డేట్ వచ్చేసి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ ఏడవ తేదీ వరకు. ఇకపోతే third notification draftsman grade two technical assistant in A P forest sub service, ఇవి పదమూడు పోస్టులు ఉన్నాయి. అప్లై డేట్ వచ్చేసి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ఎనిమిదవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఫోర్త్ నోటిఫికేషన్ వచ్చేసి assistant executive engineer in rural water supply and sanitation engineering services అనమాట. ఇవి మూడు పోస్టులు ఉన్నాయి. ఇది కూడా సేమ్ సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ఎనిమిదవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఫిఫ్త్ నోటిఫికేషన్ హార్టికల్చర్, హార్టికల్చర్లో ఉందన్నమాట. ఇది కూడా సేమ్ సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ ఎనిమిదవ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఐదు నోటిఫికేషన్లు ఇరవై ఒక్క ఓకేనా ఇరవై ఒక్క పోస్టులు అనమాట. కాబట్టి ఒక పోస్ట్ అని నెగ్లెక్ట్ చేయొద్దండి. ఒక పోస్ట్ ఉన్న వాటికి అప్లికేషన్లు కూడా అంత మాత్రం అంతంత మాత్రమే వస్తాయి. పది నోటిఫికేషన్లు ఉన్నాయి, రెండు నోటిఫికేషన్లు రెండు సారీ పది పోస్టులు ఉన్నాయి, రెండు పోస్టులు ఉన్నాయి, ఒక పోస్ట్ ఉందని నెగ్లెక్ట్ చేయొద్దండి. మీరు దీనికి ఓకేనా ఎలిజిబుల్ అనుకుంటే కనుక మీరు చేసేయండి. మీకు ప్రాక్టీస్ కోసం కూడా ఉపయోగపడుతుంది ఎగ్జామ్ పేపర్ అనేటువంటిది. కాబట్టి మీరు అప్లై చేయండి ఖచ్చితంగా. ఓకే, ఇట్లా మనకు నోటిఫికేషన్లు పడినప్పుడు మనం ఎప్పటికప్పుడు వాటి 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 లిస్ట్ ఇస్తూ వస్తూ ఉంటాం. కాబట్టి అందరూ కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అదేవిధంగా ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి ఖచ్చితంగా. అందరూ కూడా లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. నెక్స్ట్ నోటిఫికేషన్స్ వివరాలతో మళ్ళీ కలుసుకుందాం. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ మనం రోజు చెప్పే కరెంట్ అఫైర్స్ కూడా మీరు ఫాలో అవుతూ రావాలి. ఇక అక్టోబర్ నుంచి అక్టోబర్ ఫస్ట్ నుంచి రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది నేను చేస్తూ వస్తా. ఎందుకంటే అతి త్వరలోనే మనకి జాబ్ క్యాలెండర్ రాబోతుంది. జాబ్ క్యాలెండర్ అంటే నెక్స్ట్ ఇయర్ అనమాట. చాలామంది ఏమంటున్నారంటే పోస్టులు ఎప్పుడు పోస్టులు ఎప్పుడు అని అడుగుతున్నారు. చూడండి, ఈ సంవత్సరం పోస్టులు ఏమి ఉండవు. నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందన్నమాట. అందులో మనకి ఆ పోస్టుల వివరాలు అన్నీ కూడా మనకు డీటెయిల్స్ తెలుస్తాయి. నెక్స్ట్ ఇయర్ మొత్తంగా కూడా మనకి అన్ని రకాల నోటిఫికేషన్లు పడతాయి. అట్లా కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కావచ్చు, ఓకేనా. కాబట్టి అందరూ కూడా రెడీగా మనం చదువుకొని ఉంటే కనుక డిఎస్సి హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి కూడా. కాబట్టి అందరూ కూడా రేపు సంవత్సరం ఎప్పుడు వదిలినా సరే, వాళ్ళు ఎప్పుడు ఎగ్జామ్ జరిపినా సరే మనం రెడీగా సిద్ధమై ఉండాలి. నా ఆల్రెడీ చాలామంది బాగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇటీవల జరిగిన దానిలో కొంతమంది జాబ్స్ వెళ్ళిపోయి ఉంటాయి. వాళ్ళు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ పడుతున్నాయంటే అది మంచి విషయమే. కాబట్టి వెంటనే మనం కూర్చొని ఇంకా మనం మరి మరింత మెరుగ్గా రాణించాలి. ఓకేనా. ఎగ్జామ్ రేపు ఖచ్చితంగా, ఎందుకంటే లాంగ్ పీరియడ్లో ఎవరైతే చదువుతారో వాళ్ళకి జాబులు వస్తాయి. అంతేగాని అప్పటికప్పుడు కూర్చున్న వాళ్ళకి జాబులు వచ్చే అవకాశం చాలా తక్కువ. ఒకటి రెండు పోస్టులు ఉండొచ్చు, కానీ ఎక్కువ శాతం పోస్టులు లాంగ్ టర్మ్గా చదివే వాళ్ళకు మాత్రమే వస్తాయి. కాబట్టి అది ఆలోచించుకొని ఇప్పటి నుంచి బాగా కూర్చొని చదవండి. అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా చేస్తాం. మీకోసం పీడిఎఫ్లు కూడా మనం తయారు చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా అవి తీసుకుంటూ బాగా చదువుకుంటూ మిగతా సబ్జెక్టులు ఉంటాయి, హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, అవి కూడా ఆ మెటీరియల్స్ కూడా నేను అందిస్తా ఫ్యూచర్లో మీ అందరికి కూడా. ఓకేనా. కాబట్టి అందరూ కూడా చక్కగా చదువుకుంటూ రండి. ఓకే.